నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఈ బ్లాక్ కరెంట్ అని అనగానే ఇందాక నేను చెప్పినట్టుగా అందరికీ ఐస్ క్రీము, పేస్ట్రీ, కేక్ ఇవన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి.
అయ్యా,
ఆ ఫ్లేవర్ అనేది ఎక్కువ తీసుకుంటూ ఉండాలి అని చెప్పి కొన్ని రకాల చాక్లెట్స్లో కూడా బ్లాక్ కరెంట్ అనేది వాడతారని తెలుసు.
అవునమ్మా. అయ్యా,
కానీ బ్లాక్ కరెంట్ అనేది పండా, డ్రై ఫ్రూటా అన్నది చాలా తక్కువ మందికి తెలుసు. మరి దానిపైన ఈరోజు మనం విజ్ఞానం అందిద్దామా?
అవునమ్మా. ఇవి మన దేశంలో పండకుండా ఇతర దేశాల్లో పండే పండ్లు అని చెప్పొచ్చమ్మా.
ఓకే.
ఆ దేశాల్లో ఫ్రెష్ దొరుకుతాయి, డ్రై ఫామ్లో ఆ దేశాల్లో ఉంటాయి. డ్రై ఫ్రూట్ లాగా మన దేశం తెప్పించుకుని మనం కూడా బాగా వాడుకోవడానికి అవకాశం ఉన్న ఆ ఒక్క రూపమే మనకు అందుబాటులో ఉంటుంది.
అవును.
కాబట్టి అంజీరా, కిస్మిస్, ఎండు ఖర్జూరాలు, ఎండు ద్రాక్ష ఎలా వాడుకుంటున్నామో, బెర్రీస్ ఎలా వాడుకుంటున్నామో, ఈ బ్లాక్ కరెంట్ డ్రై ఫ్రూట్ కూడా అలా వాడుకునే రకమే.
ఓకే. మరి డ్రై ఫామ్లో ఉన్నా కూడా పోషకాలు అనేవి ఇంకా ఉంటూ ఉంటాయి కదా. మరి మనందరం తీసుకుంటున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అన్ని పోషకాలు అనేవి మనకు లభిస్తున్నాయి.
అవునమ్మా, అవునమ్మా.
దీంట్లో మనకి లభించే పోషకాలు ఏంటో ఒకసారి చెప్తారా?
100 గ్రాములు ఈ బ్లాక్ కరెంట్ డ్రై ఫ్రూట్లో ఉండే పోషకాలు తీస్తే 285 కిలో క్యాలరీల శక్తి, పిండి పదార్థాలు 75 గ్రాములు, మాంసకృతులు 4 గ్రాములు, కొవ్వులు 0.3 గ్రామ్స్, పీచు పదార్థాలు 7 గ్రాములు.
ఓకే.
ఇవి స్థూల పోషక విషయాలు.
మరి ప్రత్యేకంగా కొన్ని రకాల ఫ్రూట్స్ కానీ, కొన్ని రకాల డ్రై ఫ్రూట్స్ కానీ కొన్ని సమస్యలకి పరిష్కారాలుగా మీరు చెప్తూ ఉంటారు కదా.
అవునమ్మా.
మరి బ్లాక్ కరెంట్ అనేది ఎవరు ఎక్కువ తీసుకుంటే బాగుంటుందో ఒకసారి చెప్దామా?
క్యాన్సర్ ఉన్నవారు క్యాన్సర్ తగ్గించుకోవటానికి, స్ప్రెడ్ అవ్వకుండా ఆపుకోవటానికి, క్యాన్సర్ లేనివారు రాకుండా చేసుకోవటానికి ఇది కొంచెం ఎక్కువగా ఉపయోగపడుతున్నది అనిపించిందమ్మా. ఇందులో అలాంటి క్యాన్సర్ కణాల విభజన త్వరగా జరగకుండా ఆ క్యాన్సర్ కణానికి బ్లడ్ సప్లైని, రక్తనాళాలుంటే సప్లై బాగా పోషకాలు, గాలి, నీరు అన్నీ కణాలకి వెళ్తాయి, క్యాన్సర్ కణాలకి.
అందిస్తాయి.
ఇవన్నీ బాగా అందాయనుకోండి, కలుపు మొక్కకి ఎరువు వేసినట్టు నీళ్లు పెట్టినట్టు అనమాట. కలుపు మొక్కలకి ఎరువు నీళ్లు తీసేస్తే ఏమవుతుంది, కలుపు మొక్క చచ్చి ఊరుకుంటుంది.
అవును.
అలాగే క్యాన్సర్ కణానికి బ్లడ్ సప్లైని ఆపేయటానికి ఈ బ్లాక్ కరెంట్ బాగా ఉపయోగపడుతున్నది. కానీ క్యాన్సర్ విభజన జరగకుండా కంట్రోల్కి మంచిదని చెప్పొచ్చు. ఇలాంటి లాభాలను ఇవ్వటానికి ఇందులో ఉండే కెమికల్ కాంపౌండ్ డెల్ఫినిడిన్ అనే కెమికల్ ఈ బెనిఫిట్ని ఇస్తుంది అనమాట. డెల్ఫినిడిన్ అనే కెమికల్ ఇంకొక లాభాన్ని కూడా ఇస్తుంది. కొంతమందికి కొన్ని భాగాల్లో కణాలు అతిగా విభజన చెందుతాయి. ఇప్పుడు ఒక కణం ప్లేస్ చనిపోయిన తర్వాత ఇంకో కొత్త కణం ఒకటి తయారవ్వాలి.
అవును.
ఒక్కొక్కసారి కంట్రోల్ తప్పి ఏదో కమల పిల్లలు పుట్టినట్టుగా రెండేసి కణాలు 2 4 4 16 గట్ల విభజన చెందుతాయి.
అవును.
ఆ భాగంలో ఎక్కువ కణాలు పుట్టడం వల్ల ఏమవుతుందంటే కణితిలాగా ఏర్పడుతుంది. ఆ కణితి కొన్ని రోజులు నిలవుంటే ఏమవుతుంది, క్యాన్సర్ కణంగా మారుతుంది.
మారుతుంది.
కొంతమందికి కణితిగానే ఉంటుంది కానీ క్యాన్సర్గా మారదనమాట.
ఓకే.
ఈ కణితి క్యాన్సర్గా మారకుండా రక్షించడానికి ఈ కెమికల్ బాగా ఉపయోగపడుతున్నది.
ఓకే.
ఇందులో ఉండే సైనడిన్ను, అలాగే ఇందాక చెప్పిన డెల్ఫినిడిన్, ఈ రెండు కెమికల్ కాంపౌండ్స్ ఏం చేస్తున్నాయంటే మన శరీరములో రక్షణ వ్యవస్థ నుంచి అధికంగా TNF alpha, interleukin 6, 17 ఇట్లాంటి ఎక్కువ డెవలప్ అయ్యి మనకు ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ రాకుండా వీటన్నిటిని తగ్గించేస్తున్నాయి.
తగ్గించేస్తూ ఉంటుంది.
వీటన్నిటిని తగ్గించటం వల్ల సోరియాసిస్, ఇతర ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ వల్ల వచ్చే ఇన్ఫ్లమేషన్ పెరగకుండా, ఇన్ఫ్లమేషన్ తగ్గిందంటే ఆటోమేటిక్గా ఆ సమస్యలు రాకుండా ఉంటాయి.
ఉంటాయి కాబట్టి. అవును.
అలాంటి వాటికి ఈ బ్లాక్ కరెంట్ డ్రై ఫ్రూట్స్ అనేవి బాగా ఉపయోగపడుతున్నాయి. ఇక మూడవ లాభం తీసుకుంటేనమ్మా, మన శరీరంలో ఇన్ఫ్లమేషన్ పెరగకుండా నియంత్రించడానికి ఈ బ్లాక్ కరెంట్లో ఉండే గామా లినోలెనిక్ యాసిడ్ అనేది మన శరీరంలో గస్తీ వ్యవస్థలాగా పనిచేసే T helper cells ఉంటారు.
T helper cells.
అవి బాగా ఇతర రక్షణ వ్యవస్థకి సమాచారాన్ని ఇచ్చి అలర్ట్ చేసి ఫైటింగ్ స్టార్ట్ చేయమని చెప్పడానికి ఈ వ్యవస్థ అంతా బాగా పనిచేయటానికి ఈ బ్లాక్ కరెంటు డ్రై ఫ్రూట్ బాగా పనిచేస్తున్నది అనమాట. ఇక నాలుగవ లాభం తీసుకుంటేనమ్మా, మామూలుగా డ్రై ఫ్రూట్స్ అనేవి తీపి ఎక్కువ ఉంటాయి కాబట్టి, క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి, మామూలు ఫ్రూట్స్లో 50 శక్తి ఉందనుకోండి, 100 గ్రాములు తీసుకుంటే ఇందులో 280 ఉంటాయి.
అవును.
అంటే బరువు తగ్గటం వల్ల ఎక్కువ తూగుతాయి అన్నమాట. కానీ షుగర్ని పెంచకుండా ఇందులో ఒక మెకానిజం ఉంది.
ఓకే.
ఇందులో ఉండే 3 గ్లైకోసైడ్ అనే కెమికల్ ఎఫెక్ట్ వల్ల పిండి పదార్థాలు డైజెషన్ చేయడానికి ఉపయోగపడే అమైలేజ్ అనే దాన్ని తగ్గించేస్తుంది అనమాట. ఇది ఎమైలేజ్ ఉంటేనే కార్బోహైడ్రేట్ డైజెషన్ అవుతుంది.
అవుతుంది.
ఎమైలేజ్ ప్రొడక్షన్ తగ్గిందనుకోండి, మనం తిన్న ఆహారంలో ఉన్న పిండి పదార్థాలు మనకి జీర్ణం కావు. జీర్ణం కాకపోతే చక్కెరగా మారవు.
మారవు.
కాబట్టి రక్తంలో చక్కెర పెరగకుండా ఉండటానికి కూడా ఇది ఉపయోగపడుతుంది.
పనిచేస్తుంది.
అంటే ఇందులో ఉన్న చక్కెర స్థాయిలు ఇబ్బంది కలిగించకుండాను, మరియు మన శరీరంలో పిండి పదార్థాలు మనం తిన్న ఆహారం ద్వారా లోపలికి వెళ్లకుండాను కంట్రోల్ చేయటానికి ఇది ఉపయోగపడుతున్నది.
రెండింటిగానే పనిచేస్తుంది. ఓకే. అంటే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు కూడా భయం లేకుండా తీసుకోవచ్చు.
కొన్ని వాడుకోవచ్చు. రోజు ఈ డ్రై ఫ్రూట్ను కూడా రెగ్యులర్గా వాడుకోవడానికి షుగర్ వ్యాధి ఉన్న వరకు కూడా ప్రయత్నించవచ్చు.
ఓకే.
ఇక ఐదవ లాభం తీసుకుంటేనమ్మా, మాలిక్ యాసిడ్, టాటారిక్ యాసిడ్ రెండు కెమికల్ కాంపౌండ్స్ ఉన్నాయి. ఇవేం చేస్తాయంటే మనం తీసుకున్న ఆహారంలో ఉండే మినరల్స్ ఉంటాయి, లవణాలు. ఇవి చాలా వరకు జీర్ణక్రియ సరిగా అవ్వకపోతే దొడ్లోకి మోషన్ గుండా వెళ్ళిపోతుంటాయి.
అవును.
మినరల్స్ని, లవణాలన్నింటినీ బాగా జీర్ణం చేసి ప్రేగుల గోడల నుంచి ఎక్కువ మొత్తంలో బ్లడ్లోకి పంపించి పోషకాలన్నీ వంట పట్టేటట్టు చేయడానికి ఈ కెమికల్స్ ఉపయోగపడుతున్నాయి.
ఉపయోగపడతాయి.
ఇక ఆరో ముఖ్యమైన లాభం తీసుకుంటేనమ్మా, ఇందులో ఉండే యాంథోసైనిన్స్ మన రక్తనాళాల లోపల పొర ఎండోథీలియంని హెల్దీగా ఉంచుతుంది. దీనివల్ల లాభం తెలుసండి, కొలెస్ట్రాల్ కానీ కొవ్వు పదార్థాలు కానీ ప్లేట్లెట్స్ కానీ పేరుకోకుండా జారెళ్ళిపోయేటట్టు అద్భుతంగా ఉపయోగపడుతుంది.
ఓకే.
మనం తినే పంచదారలు, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్, కెమికల్స్తో చేసిన బయట refined foods, packed tinned foods వల్ల ఎండోథీలియం స్మూత్గా జారిల్లిపోయే గుణం ఉన్న పొరల్లా ఒక చోట రఫ్గా అయిపోతుంది. ఆ రఫ్నెస్ వచ్చిందా ప్లేట్లెట్స్, కొవ్వు, కొలెస్ట్రాల్ అక్కడ పేరుకుంటే గుండె జబ్బులు, పక్షవాతాలు, రకరకాల ప్రమాదకరమైన ప్రాణాంతకమైన సమస్యలకు కారణమవుతున్నది.
జబ్బులు వస్తూ ఉంటాయి. అవును.
పొరని హెల్దీగా ఉంచి ఎప్పటికీ పేరుకోకుండా జారేలేపోయేటట్టు చేసే మెకానిజం ఈ బ్లాక్ కరెంట్లో ఉందన్నమాట. అంటే ప్రతి ఇంట్లో టేబుల్ మీద ఒక 7-8 రకాల 10 రకాల డ్రై ఫ్రూట్స్ అట్లా కనపడుతుండాలి. అప్పుడు చెడు వైపు వెళ్లకుండా మంచిని తినడానికి అవకాశం కలుగుతుంది. ఇలాంటి రోజు తినాలని అందరికీ తెలుస్తుంది, పిల్లలు కూడా మారతారు.
అవును.